సరే అయ్యా.
భద్రంగా నా దగ్గర పెట్టుకుంటా. మీకు ఎప్పుడు అవసరం వచ్చినా కూడా ఓ రెండు రోజులు ఆగొచ్చి తీసుకోండి.
సరే అయ్యా.
అర్థమవుతుందా? ఇంకోసారి ఈ గుడికాడ పంచాయతీ జరిగిందంటే ఈ గుడి మా తాతాలు కట్టించింది,
లేదు లేదయ్యా, లేదయ్యా,
లేదా లేదా లేదా
నరుకుతానట్లే.
లేదయ్యా.
ఎంత వస్తుంది రోజు కలెక్షన్?
ఒక ఐదు వందలు వస్తుంది.
ఒక ఐదు వందలు
ఈరోజు రాలేదయ్యా. ఎవరి ముఖం చూసినామో ఏమో కానీ యాడా లేదా చూడయ్యా, చిల్లర
అబద్ధాలు ఆడుతున్నారు ఓయ్.
లేదయ్యా.
వాడు వాడి ఈయన పద్దెనిమిది నుండి తీసుకున్నా.
సర్లే పోయ్, ఉన్ని ఉన్నీలే పోయ్, ఉన్నీలే లే ఉన్నీలేరా.
లేదయ్యా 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 లేదా
ఇప్పుడు పద్దెన పద్దెనే ఎవడిస్తాడు ఇలా మగాలకు.
లేదమ్మా.
సాయంత్రం వస్తే ఐదు ఐదు వందలు తీసుకొని పోవచ్చు. వీళ్ళు సంపాదించినంత కూడా మన ఇద్దరం సంపాదిలా, అందుకే ఊర్లో మనకు వాల్యూ లేకుండా అయిపోయింది.
ఏమన్నా బీడీలు వద్దులేను, బీడీలు మానేసేది మేలు.
సర్లే సిగరెట్లు తీసుకొని రాపో.
సిగరెట్
ఏం చిల్లర నా కొడుకు అంత కలిపినా ఇరవై రూపాయలు లేదు. ఆటోవాడి మేలు ముప్పై రూపాయలు ఇచ్చా.
సిగరెట్లు తెస్తాలేనా? కాదన్నా, ఇవన్నీ సిగరెట్లు సరిపోతా, అగ్గిపెట్టికి డబ్బులు లేవే.
నా కొడుకు ఉన్నారు కదరా, వాళ్ళు తడుక్కొని తీసుకొని రాపరా.
సరే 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 అన్నా.
పో అడక్క తినే నా కొడుక పో.
దాన్నా
ఏందిరా
రే ఒకరు ఒకరు రూపాయి రూపాయి ఇయ్యండి పోయ్.
అయ్యా ఇప్పుడు ఇత్తాం కదయ్యా ఇరవై రూపాయలు.
ఇప్పుడు ఇచ్చి ఇప్పుడు తీసుకొని బాయ్ కదా.
ఇచ్చిన డబ్బులు సిగరెట్లు సరిపోతావా? అగ్గిపెట్టి కావాలా?
అగ్గి పెట్టుకోయ్యా. అయ్యా ఇదిగోయ్యా తీసుకోయ్యా.
ఏది వాయ్, మీరు ఇచ్చే అగ్గిపెట్టితో మీరు సిగరెట్లు అంటించుకోవాలా?
అయ్యా
ఊరు పెద్ద మనుషులు వాయ్, మర్యాద ఏం కావాలి వాయ్? ఇయ్యండి బాయ్, రూపాయి రూపాయి ఇయ్యండి.
వద్దులేయ్యా.
ఇదిగోయా
అతిశేషులు అన్నీ.
ఏందన్నా మనం అడుక్కుంటే బుడుక్కొని తీసుకొని పోతున్నాడు వీడు.
లే,
అన్నా మనకన్నా పెద్ద అడుగు తిన్నామని మాత్రన్నాడు.
అగ్గిపెట్టుకు కూడా అడక తింటాడు ఆడ.
ఏంది వాయ్ గొనుగుతున్నారు ఇద్దరును?
ఏం కొనగలేదయ్యా.
లేదు వాయ్, ఇద్దరు ఏదో కొనిగినారు.
అయ్యా లేదయ్యా, నా రెండో పిల్ల మిన్నొట్టయ్యా.
లేదన్నా, ఏంది కొనకలేదన్నా, సత్యం ఏం కొనకలేదు అసలు, ఏమనలేదు.
ఏం కొనగలేదయ్యా నేను, ఏం కొనగలేదు మిమ్మల్ని ఏమనలేయ్యా. నా రెండో పిల్ల మిన్నొట్టయ్యా.
ఏదన్నా కొనిగినారో ఊరికి రెండో పెద్ద మనిషి దొమ్మలు పగులుతా ఇద్దరికి గానకలు చేసినారంటే.